14వ తేదీ గురువారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి చతుర్థి తిథి. ఉదయము 6:39 వరకు ఉన్నది. తదుపరి పంచమి తిథి తెల్లవారుజామున 5:09 వరకు ఉన్నది. ఈ రోజున చవితి ప్రయుక్త పంచమిగా చెప్పుకోవటం జరగాలి. ఎందువల్ల అంటే చవితి సూర్యోదయానికి ఉంది కాబట్టి మరునాడు సూర్యోదయానికి పంచమి తిథి లేదు కాబట్టి చతుర్థి ప్రయుక్త పంచమిగా సంకల్పం చేసుకోవాలి. నక్షత్రము భరణీ నక్షత్రము రాత్రి 10:15 వరకు ఉన్నది. అమృత ఘడియలు సాయంత్రం 5:39 నుంచి 7:11 వరకు ఉన్నవి. వర్జము ఉదయం 8:29 నుంచి 10 గంటల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయము 10:11 నుంచి 10:58 వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము 2:56 నుంచి 3:40 వరకు ఉన్నది. ఈ రోజున గురువారము పంచమి రావటము, భరణీ నక్షత్రము యమ నక్షత్రం, అంటే యమధర్మరాజు నక్షత్రం. అందువల్ల గురు పంచమి చాలా విశేషం. అందువల్ల గురువారం నాడు సాయిబాబా ఆరాధన చేయటము, గురు దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేయటము, శనగలు దానం ఇవ్వటము, గురుబలాన్ని పెంపొందించడం కోసం సద్గురువులను ఆశ్రయించి గురు శుశ్రూష చేయటము, గురువులకి వస్త్రదానాలు చేయటము ఇత్యాది కర్మలు ఆచరించడం ద్వారా గురుబలం కలిగి సకల శుభాలు కలగడం జరుగుతుంది. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.